పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి అనేక సంగతులను మనం వారం వెంబడి వారం నేర్చుకుంటూ ఉన్నాం. ఆ నేర్చుకుంటున్న వాక్యాలను ఎంతవరకు వంట పట్టించుకుంటున్నాం, ఎంతవరకు వాటిని తిరిగి నెమరు వేసుకుంటున్నాం, ఎంతవరకు వాటికి అనుగుణంగా జీవిస్తున్నాం అనే విషయంలో మనము చాలా వెనకబడిపోతున్నామేమో. కనుక మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. మనల్ని మనం దేవుని వాక్యానికి ఎప్పటికప్పుడు పోల్చుకుంటూ వాక్యానుసారంగా బ్రతకడానికి మన జీవితాలు నిర్మించుకోవాలి. అందుకోసమే కేవలం దేవుని మందిరానికి వెళ్ళడం అనేది ఒక ఆచారంగా వస్తే దానివల్ల ఉపయోగం లేదు. రావడం వలన, ఆచారంగా వచ్చి ఆచారంగా వెళ్ళటం వలన కేవలం మనుష్యులను మెప్పించవచ్చేమో, మనుష్యులను సంతోషపరచవచ్చేమో, కానీ దేవుడు మాత్రం హర్షించడు. వినే వాక్యాలు, పాడే పాటల్లో ఉన్న ఆంతర్యాలు, పరమార్థాలు గ్రహించాలి. వాటికి అనుగుణంగా మన బ్రతుకులను కూడా నిర్మించుకోవాలి. అప్పుడే మన ఈ భక్తి యొక్క ఉద్దేశము సఫలమైనట్లు. లేకపోతే ఈ 2-2.5 గంటల పాటు మన మందిరములో వెచ్చించే సమయం ఎందుకు కొరగానిదిగా, ఉపయోగం లేనిదిగా మారిపోతుంది. అలా ఉండాలని దేవుడు కోరుకోవడంలా.